నమస్తే అండి. మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నేను మా అమ్మ దగ్గరకు వచ్చానండి. అమ్మ మా రెండో అక్క దగ్గర ఉంటుందన్నమాట. యాక్చువల్గా ఏంటంటే అమ్మని కంటి హాస్పిటల్కి తీసుకెళ్దామని వచ్చానండి. మేమందరం కలిసి హాస్పిటల్కి బయలుదేరాము. మీరు అనుకోవచ్చు, ఏంటి హాస్పిటల్కి వెళ్ళేది కూడా వీడియో చేయాలా అని. కానీ నేను ఏదైనా వీడియో చేశానంటే అది కంపల్సరిగా ఎదుటాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది, ఆ చూసి మంచి వీడియో చేశామని ఫీల్ కలుగుతుంది అని అనిపిస్తేనే వీడియో చేస్తానండి. మీకు ఇది ఉపయోగపడే వీడియో అని ముందు ముందు వీడియో చూస్తే తెలుస్తుంది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? అయితే విషయానికి వస్తే ఏంటంటే, మేము ముగ్గురం అక్క చెల్లెలం అండి. మాకు అన్నదమ్ములు లేరు. మా నాన్నగారు కూడా ఆ భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోయారండి. అయితే ఇప్పుడు అమ్మని తీసుకుని హాస్పిటల్కి బయలుదేరాము. యాక్చువల్గా మా పెద్దక్క కూడా రావాల్సిందండి. తన దగ్గర వాళ్ళ మనవడు ఉన్నాడనమాట. వాడికి ఈరోజు ఫస్ట్ డే అనమాట స్కూలు. స్కూల్కి మొట్టమొదటిసారి వెళ్తున్నాడు. అందుకే పెద్దక్క రావడం కుదరలేదు. ఇప్పుడు ఇంకా రెండో అక్క, నేను, అక్కాళ్ళ పాప అందరం కలిసి హాస్పిటల్కి బయలుదేరాము. మేము వెళ్ళే హాస్పిటల్ ఏంటంటే l v prasad eye hospital అండి. ఇది vijaywadaలో చాలా ఫేమస్ అనమాట. చుట్టుపక్కల అన్ని ఊర్ల నుంచి, గ్రామాల నుంచి కూడా వస్తారు. అంత బాగా చూస్తారండి ఈ హాస్పిటల్లో. అయితే ఇది vijaywadaలో tadigadapalo ఉంటుందన్నమాట. ఇంకా కొంచెం లోపలికి ఉంటుంది, సెంటర్లో నుంచి కొంచెం లోపలికి వెళ్ళాలి. ఒక ఒక పల్లెటూరు లాగా అలా ఉంది. వాతావరణం అంతా కూడా చాలా బాగుందండి. ఇది హాస్పిటల్ అట్మాస్ఫియరు. నేను ఇందాక చెప్పాను కదా ఉపయోగపడే వీడియో అవుతుందని. అదేంటంటే, మనము ఎప్పుడైనా సరే మన పెద్దలు ఏమని చెప్పారు, సంసారం గుట్టు రోగం రెస్టు అన్నారు కదా. అంటే ఏంటంటే సంసారంలో జరిగే విషయాలు ఏదైనా సరే జాగ్రత్తగా గుట్టుగా ఉంచుకోవాలి. సపోజ్ ఏదైనా రోగం వస్తే మాత్రం నలుగురికి చెప్తే ఆ నలుగురిలో ఎవరో ఒకళ్ళు ఏ మంచి సలహా ఇస్తారో, ఏ మంచి విషయం చెప్తారో, లేదా మన గురించి మంచి కోరుకుంటారో అని పెద్దలు రోగం వచ్చినప్పుడు నలుగురికి చెప్పమని చెప్పారు కదా. నేను ఆ విషయమే చెప్తున్నానండి. యాక్చువల్గా ఏంటంటే అమ్మకి దగ్గర దగ్గర ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి కంట్లో క్యాట్రాక్ట్ అనమాట, అంటే చుక్లాలు అంటారు కదా, అలా చుక్లాలు వచ్చినాయండి. పెద్ద వయసు వచ్చినాక సహజం కదా అది. అయితే అవి ఆపరేట్ చేద్దామన్న విషయంతో మేము హాస్పిటల్స్లో చూపిస్తూ ఉన్నాం. కాకపోతే ఏంటంటే మా అమ్మ బాగా భయపడుతుంది అనమాట. జస్ట్ చుక్లం ఆపరేషనేనమ్మా, ఏమవ్వదు, అది పెద్ద విషయమేం కాదు అని చెప్పినా కూడా తను భయపడతానే ఉందండి.
పైగా అమ్మకి షుగర్ ఉందండి. షుగర్ ఉంటే ఇంకా కాంప్లికేషన్ కదా. అమ్మ ఇలా భయపడటము, మేము కూడా ఈ హాస్పిటల్ కాకపోతే ఆ హాస్పిటల్ వాళ్ళు ఏమంటారో అలా తీసుకెళ్తుంటే ఆ క్రమంలో ఎవరైనా ఏం చెప్తున్నారంటే ఆవిడ భయపడుతుంది, భయపడితే కాంప్లికేషన్ అవుతుంది ఆపరేషను, ఆవిడని మెంటల్గా మంచిగా ప్రిపేర్ చేసి తీసుకురండి ఇలా చెప్పారనమాట. ఇలా అమ్మని కన్విన్స్ చేసే టైంలో కొద్దిగా డిలే అయ్యి ఆవిడకి ఆ చుక్కలం కూడా కొంచెం ముదిరిపోయి తనకి చాలా ఇబ్బంది పడుతూ ఉంది. ఈ క్రమంలో ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఒపీనియన్ చెప్పటం అండి. అంటే నేనేమి ఎవరిని విమర్శించట్లేదు, కాకపోతే ఇప్పుడు వైద్యం కూడా కమర్షియల్ అయిపోయింది కదా. ఆ క్రమంలో ఆవిడ భయపడుతుంది, ఎనస్థీషియా ఇవ్వాలి అని చాలా ఎక్కువ రేటు చెప్పటము, ఆపరేషన్కి ఎంత ఖర్చు అవుతుందని, ఇంకొకళ్ళేమో ఇంకో రకంగా చెప్పడం, ఇంకొకళ్ళేమో చుక్కలాలు ముదిరిపోయినాయి అని భయపెట్టడము, ఇలా రకరకాల మాటలు వినే క్రమంలో మాకు ఒకలాంటి భయం వచ్చేసింది అనమాట. అసలు ఏంటి ఈవిడికి ఎలా సెట్ చేయించాలి, చూపు అనేది క్లియర్గా కనిపిస్తుందా కనిపించదా, ఇలాంటి భయంలో మాకు భగవంతుడిలాగా మా అక్కాళ్ళకి తెలిసిన వాళ్ళు ఒక డాక్టర్ గారిని సజెస్ట్ చేశారండి. ఆయన ఏంటంటే ఒక చిన్న ఫౌండేషన్ లాంటిది పెట్టుకుని ఎక్కువగా సేవా కార్యక్రమాలతోనే చూస్తారనమాట. ఆయన దగ్గరికి తీసుకెళ్ళాం. తీసుకెళ్తే ఆయన అన్ని చెకప్లు చేసి తప్పకుండా చూపు వస్తుందమ్మా, కాకపోతే నాది జస్ట్ ఒక ఫౌండేషన్ లాంటి క్లినిక్ కాబట్టి ఆపరేషన్ చేయటానికి కుదరదు నా దగ్గర అని ఈ హాస్పిటల్కి తీసుకెళ్ళమని రికమెండ్ చేశారు. రికమెండ్ చేయటమే కాకుండా అమ్మకి చాలా ధైర్యం చెప్పారనమాట. ఏమీ భయం లేదు, చక్కగా చేయించుకోండి, మీకు బాగా చూపు వస్తుంది అని. అయితే మాకు అమ్మకి చక్కగా ధైర్యం వచ్చిందండి, ఆపరేషన్ చేయించుకోవడానికి ఒప్పుకుందనమాట. అందుకే ఇక్కడికి తీసుకొచ్చాము. చక్కగా లోపలంతా చెకప్ చేశారు, త్రీ అవర్స్ పట్టింది. ఇంకా లోపల మనం వీడియో తీయటానికి ఉండదు కదా. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఈ అక్కాళ్ళ ఇంటికి బయలుదేరామండి. నేను ఎందుకు ఇలా హాస్పిటల్కి తీసుకొచ్చే వీడియో చూపిస్తున్నానో మీకు చెప్తానన్నాను కదా. ఎందుకనంటే మనకి ఎటువంటి అనారోగ్య సమస్య వచ్చినా కూడా మనం ఒక హాస్పిటల్కి వెళ్ళిపోయి వాళ్ళు చెప్పిందే గుడ్డిగా నమ్మేసి అదే ఫాలో అవటం కాకుండా సెకండ్ ఒపీనియన్ తీసుకోవాలి అని అంటారు కదా. సెకండే కాదండి, థర్డ్ ఫోర్త్ ఒపీనియన్ అంటే మనకు ఒక క్లారిటీ, ఒక నమ్మకము, ఒక భరోసా కలిగే వరకు కూడా మనము ఒక మూడు నాలుగు హాస్పిటల్స్ అయినా తిప్పి, లేదంటే నలుగురికి చెప్పి, ఇలాగే మాకు ఇప్పుడు ఎవరో సజెస్ట్ చేశారు కదా, ఇందాక చెప్పానే సంసారం గుట్టు రోగం రొస్టు, రోగం గురించి చెప్పుకుంటే ఎవరో ఒకళ్ళు మంచి మాట చెప్తారు, మంచి సలహా ఇస్తారు అని. అలా మంచి ఇది దొరికింది కదా మాకు, ఆ డాక్టర్ గారు సజెస్ట్ చేశారు కదా. మేము త్వరలోనే అమ్మకి ఆపరేషన్ చేయించేసేయాలని అనుకుంటున్నామండి. నేను చెప్పాలనుకున్నది ఏంటంటే ఏ అనారోగ్య ప్రాబ్లం వచ్చినా కూడా అలా గుడ్డిగా ఒకళ్ళనే ఒక మాటనే ఒక హాస్పిటల్నే నమ్మటం అని కాకుండా, అంటే అంతా బాగుంది అనుకుంటే ఓకే, ప్రొసీడ్ అయిపోవచ్చు. లేదు ఇలా కాంప్లికేషన్స్గా ఉన్నాయి, ఇబ్బందులుగా ఉన్నాయి, మనకి క్లారిటీ రావట్లేదు అని అనుకుంటే మాత్రం కంపల్సరిగా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకుని ఒకటికి నాలుగు హాస్పిటల్స్ తిప్పి క్లారిటీగా అయితే చెకప్ చేయించుకుని మన ట్రీట్మెంట్ తీసుకోవాలనేది నా ఉద్దేశం అండి. ఇదే మంచి మాట అనమాట. అందుకే మీకు ఫస్ట్లో చెప్పాను హాస్పిటల్కి తీసుకెళ్లే వీడియో గురించి కూడా తీస్తున్నారేంటని అనుకుంటారని. ఇలా ఏదో ఒక మాట ఉపయోగపడుతుంది కదా మీకు. సరే ఇంకా అక్కడి నుంచి అక్కాళ్ళ ఇంటికి వచ్చేసామండి. నేను ఎప్పుడూ అక్కాళ్ళ ఇల్లు చూపించలేదు కదా, ఇప్పుడు కూడా ఏమో హోమ్ టూర్ లాగా ఏం చూపించట్లేదులేండి, పార్షియల్గా చూపిస్తున్నాను. మా అక్క కూడా నాలాగానే చాలా బాగా ముగ్గులు వేస్తుంది. మేము చిన్నప్పుడు ఇద్దరం కలిసి బాగా ముగ్గులు వేసేవాళ్ళమండి. ఇంకా శుభ్రత విషయంకి వస్తే ఇంకా చెప్పక్కర్లేదండి, ఎంత నీట్గా మెయింటైన్ చేసుకుంటుంది అనమాట. ఇల్లంతా కూడా ఎప్పుడు డస్టింగ్ చేసుకుంటా చాలా నీట్గా ఉంటుంది. ఎప్పుడు చూసినా కొత్త దానిలాగా అన్నీ మెరిసిపోతూ ఉంటాయండి. అందుకని మీ అందరికీ చూపిద్దామని జస్ట్ చిన్న లుక్ అనమాట, హాల్ వరకే చూపిస్తున్నాను మీకు. మా గురించి చెప్పాలంటేనండి, మేము నేను మీకు చెప్పాను కదా మేము ముగ్గురు అక్క చెల్లెలు అని. మా పెద్దక్క చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మమ్మ వాళ్ళ దగ్గరే పెరిగిందండి. అమ్మ నాన్న దగ్గర నేను మా రెండో అక్క ఉండేవాళ్ళం అనమాట. అందుకే ఏం చేసినా కూడా ఇద్దరం కలిసి అన్ని పనులు చేసేవాళ్ళం. ఇందాక చెప్పాను కదా ముగ్గులు, నేను ఎలా ముగ్గులు ఎక్కువగా వేస్తానో తను కూడా బాగా ముగ్గులు వేస్తుందండి. చిన్నప్పుడు సంక్రాంతి పండగ వచ్చింది అంటే చక్కగా ఒకళ్ళు చుక్కలు పెడితే ఇంకొకళ్ళు ముగ్గు కలుపుకుంటా, లేదంటే ఇంకొకళ్ళు చుక్కలు పెడితే ఇంకొకళ్ళు కలుపుతా. పెద్ద పెద్ద ముగ్గులు వేయటమే కాకుండా మా ఇంటి ముందే కాదు ఎదురింట్లో అలా ఉన్న బాగా ఏజ్డ్ పీపుల్ ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళు అమ్మ కొంచెం మా వాకిట్లో కూడా చిన్న ముగ్గేసి పెట్టండి అమ్మ అంటే సంక్రాంతి నెలలో వాళ్ళందరి ఇళ్లలో కూడా చక్కగా చిన్నప్పుడు అదొక సరదాగా ముగ్గులు వేసేసేవాళ్ళమండి. ముగ్గులే కాదండి, ఏ పనైనా ఇంట్లో చేసే పని కలిసి చేసేవాళ్ళం అనమాట. అక్క చెల్లెళ్ళు అంటే అంతే కదా ఎవరింట్లో అయినా కూడా. ఇక్కడ అందరం కలిసి భోంచేస్తున్నాము. ఆ చెకప్లన్నీ చేయించుకునేసరికి అమ్మకి కళ్ళు నొప్పి అలా వచ్చి డల్గా ఉందండి. అందుకే నేనేం చేస్తానంటే ఎప్పుడు మా ఇంట్లో నేను చిన్నదాన్ని కదా, అందరం కూర్చున్నప్పుడు మాత్రం ఏదో ఒక కబుర్లు చెప్పి నేనే ఎక్కువగా నవ్విస్తూ ఉంటానండి. ముఖ్యంగా మా అమ్మ ఇలా డల్గా ఉంటే ఆవిడ్ని డైరెక్ట్గా ఏంటమ్మా బాగాలేదా అది ఇదని అంటే ఇంకా డల్ అయిపోద్ది. అందుకని ఆవిడ్ని డైరెక్ట్గా అడగకుండా మేమేదో ఒక కబుర్లు చెప్పుకుంటా నవ్వుకుంటే ఆటోమేటిక్గా తనకేదన్నా బాధ ఉంటే అదంతా మర్చిపోయి నార్మల్ అయిపోద్దండి. ఇది మా అమ్మని సంతోషంగా నవ్విచ్చే టెక్నిక్ అనమాట నాకు. అందుకే ఆ పాత కబుర్లన్నీ చెప్పుకుని చక్కగా నవ్వుకుంటా భోంచేసామండి. మీ అందరికీ మంచిగా ఉపయోగపడే ఒక మంచి విషయం చెప్తానండి. మా అక్కాళ్ళు రాత్రి వెళ్ళి ప్రెస్టేజ్ కుక్కరు, ఇంకా ఈ బాండి, బిర్యానీది పెద్ద గిన్నె ఇవన్నీ ప్రెస్టేజ్ ఆఫర్లో కొనుక్కొచ్చారంటండి.
నాకు మీకు ఉపయోగపడుతుందని అనిపించింది అనమాట. అందుకే ఇది చూపిస్తా మీకు చెప్తున్నాను. ఆఫర్ ఏంటంటే అది కూడా ఈ నెలాఖరు వరకే ఉందంటండి. ఆఫర్ ఏంటంటే మన ఇంట్లో పాడైపోయిన కుక్కర్లు, పాన్లు ఇలాంటివి ఉంటాయి కదా, అవే కాకుండా కాపర్ బాటమ్ గిన్నెలు ఉంటాయి కదా పాడైపోయి, ఆ గిన్నెలు కానీ ఏదైనా సరే చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా మనం ఒక వస్తువు వాళ్ళకి ఇచ్చేస్తే మనం ఇంకో వస్తువు కొనుక్కుంటున్నాం అనుకోండి. సపోజ్ మనం కొనుక్కునే వస్తువు వెయ్యి రూపాయల వస్తువు అనుకోండి, ఆ వెయ్యి రూపాయలకి మూడు వందలు తగ్గుతుందన్నమాట. సపోజ్ ఐదు వేల రూపాయల వస్తువు కొనుక్కుంటున్నాం అనుకో, మనం ఇచ్చిన ఒక వస్తువుకి ఆ ఐదు వేల్లో వెయ్యికి మూడు వందలు చొప్పున ఐదు మూడు పదిహేను వందలు తగ్గుతుందన్నమాట. అంటే ఐదు వేల రూపాయల వస్తువు కొనుక్కుంటే పదిహేను వందలు తగ్గితే మనకు మూడు వేల ఐదు వందలు పడుతుంది అనమాట. అర్థమైందా మీకు? ఆఫర్ చాలా బాగుంది కదా. పాడైపోయిన పాత కుక్కర్లు, హ్యాండిల్స్ విరిగిపోయి అలా ఉంటాయి కదా, ఇంకా వాడొద్దు ఇలాంటివి అని అనుకున్నవి, అలాంటివి చక్కగా మార్చుకోవచ్చండి. కాకపోతే టైం ఏంటంటే నాకు కూడా రాత్రే తెలిసింది, లిమిటెడ్ టైం ఈ నెలాఖరు వరకే ఉందంట. కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఒకసారి చెక్ చేయండి, ఓకేనా? ఇంకా భోజనాలు ఇవన్నీ అయిన తర్వాత అక్క వాషింగ్ మిషన్లో బట్టలు వేసిందండి. వాటన్నిటిని వాళ్ళ టెర్రస్ పైకి తీసుకెళ్ళి ఆరేయటానికి వెళ్ళాము. ఇక్కడ కూడా మీ అందరికీ ఒక మంచి మాట చెప్పాలి. నేను చెప్పేదేమి కాదు, ప్రతి ఇళ్లల్లోనూ ఉండేదే. అక్క చెల్లెళ్ళు అన్న తర్వాత చిన్నప్పుడు మన పుట్టింట్లో ఉన్నప్పుడు మనం ఏ పనైనా అందరం కలిసి ఎలా పంచుకుని చక్కగా చేసుకుంటామో, పెళ్ళిళ్ళు అయ్యి ఎవరి సంసారాలు వాళ్ళకైనా కూడా సపోజ్ అక్కింటికో చెల్లి, చెల్లింటికి అక్క వచ్చినా కూడా గెస్టుల్లాగా బిహేవ్ చెయ్యం కదండి. సేమ్ మేము కూడా అంతేనండి. మా చిన్నప్పుడు మేము ఏ పని చేసినా అందరం కలిసి చేసేవాళ్ళం అనమాట. మేము ఒక్కడమే కాదు, మేము ముగ్గురం అక్క చెల్లెలు అని చెప్పామా, మాకు మళ్ళీ మా పిన్ని గారికి ఇద్దరు అమ్మాయిలు ఉన్నారనమాట, మా కజిన్స్, ఇంకా మా మామయ్య గారి పిల్లలు, వాళ్ళు ఆడపిల్లలే. అందరం కలిసి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా లేదంటే మా ఇంటికి వచ్చినా ఖాళీగా కూర్చోకుండా కబుర్లు చెప్పుకుంటా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పని చక్కగా పని చేసుకుని గబగబా చేసేసి కూర్చునేవాళ్ళం అనమాట. ఎంత బాగుండేదనండి. ఈవెన్ గిన్నెలు కడుగుతున్నా కూడా ఒకళ్ళు తోమటము, ఒకళ్ళు కడగటము, సపోజ్ బట్టలు ఉతికే పని అనుకోండి, ఒకళ్ళు ఉతకటం, ఒకళ్ళు జాడించటం, ఇలా బోల్డని కబుర్లు చెప్పుకుంటా చేసుకునేవాళ్ళమండి. అదొక సంతోషం, ఆ సంతోషాన్ని వెలకట్టలేం. అలా పైకి వెళ్ళి కబుర్లు చెప్పుకుంటానే ఆ బట్టలు అవన్నీ ఆరేసి కిందకు వచ్చామండి. కిందకు వచ్చేసరికి మా అక్కాళ్ళ పాప ఇక్కడ cake చేయడానికి రెడీ చేసుకుంటుంది అనమాట. cake చేయడం అంటే ఊరికే ఏదో ఇంట్లో చేయడం కాదండి. తను యాక్చువల్గా ఏంటంటే అక్కాళ్ళ పాప డాక్టర్ అండి. అయినా కూడా తనకి ఈ cake చేయటం అనేది తనకి బాగా ఇంట్రెస్ట్, ప్యాషన్ అనమాట. ఆ ప్యాషన్తోనే ఇన్స్టాగ్రామ్లో ఒక పేజ్ ఓపెన్ చేసింది. ఓపెన్ చేసి ఇలా కేక్స్ తయారు చేస్తుంటే దానికి చక్కగా రెస్పాన్స్ వచ్చిందండి. ఎప్పుడు చక్కగా ఆర్డర్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. అలా ఆర్డర్స్ వచ్చినప్పుడు ఏమాత్రం <laughs> విసుగు ఇది లేకుండా వాళ్ళకి ఇష్టమైన పని కదా, చక్కగా ఆ కేక్స్ని అప్పటికప్పుడు రెడీ చేసి వాటిని ఎవరు ఆర్డర్ చేశారో వాళ్ళకి పంపిస్తుంది. పైగా నాకు ఇవన్నీ తెలుసు కానీ నేను వెళ్ళినప్పుడు ఎప్పుడు తను cake చేయటం చూడలే. నాకు ఎంతో సంతోషం అనిపించింది. పైగా అబ్బా చిన్న ఎంత కష్టపడుతున్నావురా, ఎంత స్కిల్ఫుల్గా ఎంత చక్కగా చేస్తున్నావురా అని అనిపించిందండి. అందుకే నేను మీ అందరితో షేర్ చేసుకుందామని తను చేస్తుంటే చూపిస్తున్నాను అనమాట. అంటే నేను ఇదేదో ప్రమోషనల్ వీడియో లాగా అలా చేయట్లేదండి. ఒక మంచి విషయం అయితేనే మన వాళ్ళందరితో కూడా పంచుకుంటాను. పైగా ఏంటంటే తను డాక్టర్ కదా, ఏం చేసినా కూడా హైజీనిక్గా హెల్తీగా ఉండేటట్టు చూసుకుంటుందండి. తన పేజ్లో కూడా అలాగే రాసి ఉంటుందన్నమాట. మీకు గనక ఇంట్రెస్ట్ ఉంటే నేను డిస్క్రిప్షన్లో తన ఇన్స్టాగ్రామ్ పేజ్ది ఇస్తానండి లింక్ అనేది. ముఖ్యంగా ఏంటంటే తను ఎవరికైనా cake కావాలి అంటే వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ ముందే బుక్ చేసుకోవాలన్నమాట. ఎందుకనంటే cake అనేది చేసి దాన్ని నిల్వ ఉంచే ప్రాసెస్ అసలు ఉంచదండి. ఫ్రెష్గా అన్నీ చాలా మంచి ఐటమ్స్ అలా వేసి ఏమాత్రం నిల్వ అనేది ఉండకుండా అప్పటికప్పుడు వాళ్ళకి రెడీ చేసి ఫ్రెష్గా అయితే డెలివరీ చేస్తుందండి. మ్యాక్సిమం చాలామంది నేనున్నప్పుడు ఆర్డర్ చేసిన వాళ్ళు ఇంటికి వచ్చే తీసుకెళ్తున్నారు. ఇంకా ఇంటికి రాని వాళ్ళ కోసం స్విగ్గీ అలాంటి వాళ్ళతో డెలివరీ బాయ్స్తో తను వాళ్ళకి డెలివరీ చేసి పంపిస్తుందండి. ఎంత స్కిల్ఫుల్గా చెయ్యాలో cake అనేది అని అనిపించిందండి. మేము హాస్పిటల్ నుంచి ఇంటికి వెళ్ళాము, అక్క వంట చేసింది, మేము ఈ బట్టలన్నీ ఉతికి ఆరేసి వచ్చి భోజనం చేసాము. తను భోజనం చేయడానికి కూడా తనకి అస్సలు కొంచెం టైం కూడా లేదు. అక్కే కొంచెం ఒక పళ్ళెంలో కలిపేసి తనకి తినిపిస్తూ ఉంది. ఏ మాత్రం కాన్సన్ట్రేషన్ దెబ్బతిన్నా ఇది నీట్గా మాత్రం రాదండి. నాకు ఎంత ముచ్చటేసిందంటే అసలు ఇప్పుడు పిల్లల్లో ఎంత ఓర్పు ఉందా, ఇంత చక్కగా చేస్తుంది. ఒక పక్కన తను డాక్టరు క్లినిక్కి వెళ్ళి వస్తుంది, ఇలాంటి ఆర్డర్స్ వచ్చినప్పుడు ఏమాత్రం రెస్ట్ తీసుకోకుండా ఈ ఆర్డర్స్ని చక్కగా చేసి పంపిస్తుందండి. నిజంగా ఇప్పుడున్న పిల్లలు ఎంత యాక్టివ్గా ఎంత చక్కగా టైంని యూటిలైజ్ చేసుకుంటున్నారో అనిపించిందండి. అంటే నేను ఇదేదో మా అక్కాళ్ళ పాప తన గురించి ఏదో నేను చెప్పాలని చెప్పడం కాదు, నాకు నిజంగా ఆశ్చర్యంగా అనిపించింది అనమాట. తను చేస్తున్నంతసేపు ఇంట్రెస్ట్గా చిన్న ఇదేంట్రా ఇదేంట్రా అని అడుగుతా వీడియో షూట్ చేస్తున్నాను. పైగా నాకు ఆశ్చర్యం వేస్తుంది, ఎట్లయినా నా కూతురు కదా అది అలా కష్టపడుతుంటే నాకు ఒకే బాధ వస్తుంది. అమ్మో చిన్న ఏంట్రా అసలు రెస్టే తీసుకోవాలా, ఎప్పటి నుంచి చేస్తున్నావు ఈ కేక్స్ అన్నీ అంటే, లేదు వానక్క నేను ఇష్టంగా చేస్తున్నాను కాబట్టి ఏమీ నాకు స్ట్రెస్ అనేది ఉండదు, పైగా స్ట్రెస్ బస్టర్ లాగా ఉంటుంది నాకు ఈ కేక్స్ చేయటం. అందుకే కదా ఈ పేజ్ కూడా ఓపెన్ చేసింది అని చెప్తుందండి. ఎంత చక్కగా చేసిందోనండి. కేక్స్ అన్నీ కూడా పేస్ట్రీ కేక్స్, ఇంకా మఫిన్స్ ఇలాంటివన్నీ చేస్తుంది. ఇది ఇప్పుడు చిన్నపిల్లలకి ప్రతి నెల పుట్టినరోజులు చేస్తున్నారు కదా, ఫస్ట్ మంత్ సెకండ్ మంత్ అని. అలా లెవెన్త్ మంత్ బర్త్డే అంటండి. వాళ్ళు ఇలా మిక్కీ మౌస్ థీమ్ అడిగారంట. ఆ థీమ్ ప్రకారం ఒక పూటంతా పట్టిందండి. మధ్యాహ్నం అంతా అవన్నీ చేస్తానే ఉంది. ఇక కంప్లీట్ అయిన తర్వాత ఎప్పుడు నేను అక్కాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా తనే నన్ను మళ్ళీ నేను మా ఇంటికి వచ్చేసేయడానికి డ్రాప్ చేస్తానమాట బస్ దగ్గరికి. ఇంకా బయలుదేరాను. ఎప్పుడు నేను వచ్చేస్తున్నా మళ్ళీ అమ్మ డల్గా ఫీల్ అవుతుంది, నాకు కూడా ఏడుపు వస్తుంది మా అమ్మని వదిలేసి వస్తుంటే. ఇంకా ఆవిడని ఆవిడలా ఫేస్ పెట్టుకుంటే నాకు ఏడుపు వచ్చేసిందండి. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. నేను ఇంకా బయలుదేరాను మా ఇంటికి వచ్చేసేయడానికి. ఎప్పుడు వెళ్ళినా కూడా మా అక్క నన్ను సొంత కూతురులాగా పసుపు కుంకుమ పెట్టి ఆ పాపతో బొట్టు పెట్టించి అన్నీ ఇచ్చి చక్కగా పంపిస్తుందండి. పుట్టిల్లాగా నన్ను చూసుకుంటుంది అనమాట. పుట్టింటికి వెళ్ళినట్టే ఉంటుంది నాకు మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తే. ఇంకా అక్కకు కూడా ఏదో బయట షాపింగ్ పని ఉంది, నేను కూడా వస్తాను వాణక్కని డ్రాప్ చేయడానికని మా అక్క కూడా వచ్చింది. ఆ అక్కను అక్కాళ్ళ పాప కలిసి చక్కగా మళ్ళీ కబుర్లు చెప్పుకుంటా. ఇంకా కబుర్లు అయితే తెమలవండి, ఒక రోజు కాదు ఎన్ని రోజులు ఇచ్చినా తెమలమన్నమాట. ఆ కబుర్లన్నీ చెప్పుకుంటూ వచ్చాము. ఇంకా ఇంటికి బయలుదేరి వచ్చేసానండి. బయటంతా రష్ రష్గా ఉంది, ఈవినింగ్ టైం కదా. మా vijaywada చూడండి ఎంత క్రౌడ్గా ఉందో. ఇంకా వాళ్ళ తమ్ముళ్ళు తినటానికి ఇలా కేక్స్ స్వీట్స్ ఇవన్నీ పంపించిందండి. అవన్నీ మా బాబాళ్ళకి పెడుతూ ఆ కబుర్లన్నీ చెప్తా ఉన్నానండి. ఓకేనా, ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఇన్ఫర్మేటివ్గా ఉందనుకుంటే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ Podarillu Vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.